ఇశ్రాయేలుకు తెలియదు ఆయన, ఐగుప్తులకు తెలియదు ఆయన, కానీ మోషేకి తెలుసు.
ఇశ్రాయేలుకు తెలియదు, కానీ మోషేకి తెలుసు.
ఈరోజు నీవు కూడా ఆయన స్వరము విని ఆయన వెంబడించే దేవుని గొర్రె పిల్లవైతే, ఆయన విశ్వసించిన గొర్రె పిల్లవైతే కలవరం వదిలేయ్.
ఈరోజు నీవు కూడా ఆయన స్వరము విని ఆయన వెంబడి దేవుని గొర్రె పిల్లవైతే, కలవరం వదిలేయి.
నువ్వు ఏ శ్రమలో, బాధలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందిలో, దరిద్రతలో, నిందలో, అవమానంలో, వ్యాధిలో, బాధలో, ఏ విధమైన కలతలో, కన్నీళ్లలో ఉన్నావో ఆ విషయంలో నువ్వు నలుగుతున్న ఆవేదన నుంచి విడుదల పొందో.
శ్రమలో, బాధలో, వేదనలో, ఇరుకులో, అవమానంలో, వ్యాధిలో, బాధలో, కలతలో, కన్నీళ్ళలో ఉన్నావు, ఆవేదన నుంచి విడుదల పొందో,
నీవు విశ్వసించిన వాడు ఎంతైనా నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు, సిగ్గుపరిచేవాడు కాడు.
నీవు విశ్వసించిన వాడు ఎంతైనా నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు, నమ్మదగిన వాడు, సిగ్గుపరిచేవాడు కాడు, సిగ్గుపరిచేవాడు కాడు.
ఆయన సవాల్కరంగా నిన్ను నిలబెట్టే దేవుడు, నీ తలనెత్తే దేవుడు నా దేవుడు.
ఎత్తే దేవుడు నా దేవుడు, ఆయనకు మహిమ కలుగును.
ఆయనకు మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఏర్పరచుకోండి, ఆయనతో స్నేహం చేయండి, ఆయన మనసును తెలుసుకుని అడుగులేయండి.
ఏర్పరచుకోండి, ఆయనతో స్నేహం చేయండి, ఆయన మనసును తెలుసుకుని అడుగులేయండి.
ఆయనతో మనసు కలిగి మనసు కలిసి బ్రతకటం అలవాటు చేసుకోండి.
ఆయనతో మనసు కలిగి మనసు కలిసి బ్రతకటం అలవాటు చేసుకోండి.
ఎవరైతే అలా అలవాటు చేసుకుంటారో వాళ్ళు ధన్యులు, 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 ధన్యులు.
ఎవరైతే అలా అలవాటు చేసుకుంటారో వాళ్ళు ధన్యులు, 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 ధన్యులు.
నేనే కాదు, ఎవరు అందినా అందకపోయినా మీకు ఆయన ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాడు, మీకు ఎల్లప్పుడూ సమీపంగా ఉంటాడు.
నేనే కాదు, ఎవరు అందినా అందకపోయినా నీకు ఆయన ఎల్లప్పుడూ అందుబాటులో, నీకు ఎల్లప్పుడూ.